కేవలం కష్టపడితేనే డబ్బు రాదు. బిలియనీర్లు పాటించే ఆ ఐదు గోల్డెన్ రూల్స్ ఇవే. ప్రతి ఒక్కరికి లక్షాధికారి కావాలని, విలాసవంతమైన జీవితం గడపాలని కోరిక ఉంటుంది. దీనికోసం చాలామంది రాత్రింబవళ్ళు కష్టపడుతుంటారు. అయితే కేవలం కష్టపడటం వల్ల మాత్రమే ధనవంతులు కాలేరు. ప్రపంచ ప్రఖ్యాత బిలియనీర్ల జీవితాలను గమనిస్తే వారి విజయాల వెనుక కొన్ని బలమైన అలవాట్లు మరియు క్రమశిక్షణ క్రమశిక్షణతో కూడిన జీవనశైలి ఉన్నాయని అర్థమవుతుంది. ఆ అలవాట్లు మనలో కూడా ఉంటే ఆర్థికంగా ఎదగటం పెద్ద కష్టమేమీ కాదు. ధనవంతులు డబ్బు కంటే సమయానికి ఎక్కువ విలువ ఇస్తారు. వారు ఆదాయాన్ని పెంచుకోవడానికి ఒకే వనరుపై ఆధారపడకుండా రకరకాల మార్గాల్లో పెట్టుబడులు పెడుతుంటారు. జ్ఞానమే నిజమైన సంపద అని నమ్మే వీరు తమని తాము నిరంతరం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటారు. శారీరక ఆరోగ్యం ఉంటేనే మెదడు చురుగ్గా పనిచేస్తుందని నమ్మి క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. మరి సామాన్యులను అసామాన్యులుగా మార్చే ఆ ఐదు ప్రధాన సూత్రాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ధనవంతుల ఐదు అలవాట్లు. మొట్టమొదటిగా, సమయం అంటే డబ్బు అని నమ్ముతారు. బిలియనీర్లు తమ సమయాన్ని వృధా చేయరు. వారు ప్రతిరోజు చేసే పనులను ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. సమయాన్ని వృధా చేయడానికి బదులుగా దానిని ఒక పెట్టుబడిలా భావించి ఉత్పాదకతను పెంచుకుంటారు, ఆదాయాన్ని పెంచుకుంటారు. రెండవది, నిరంతరం నేర్చుకోవడం. కాలానికి అనుగుణంగా క్రొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. పుస్తకాలు చదవడం, మార్కెట్ ట్రెండ్స్ను గమనించడం ద్వారా తమ జ్ఞానాన్ని పెంచుకుంటారు. జ్ఞానం ఉన్న చోట సంపద వాటంతట అదే వస్తుందని వీరి నమ్మకం. మూడవది, తెలివైన పెట్టుబడులు పెడతారు. సంపాదించిన ప్రతి రూపాయిని విలాసాల కోసం ఖర్చు చేయకుండా పొదుపు చేసి ఆస్తులను సృష్టిస్తారు. అవసరం లేని వస్తువుల కంటే విలువ పెరిగే ఆస్తులపైనే వీరి దృష్టి ఉంటుంది. నాలుగవది, బహుళ ఆదాయ వనరులు సృష్టిస్తారు. బహుళ ఆదాయ వనరులు సృష్టించుకుంటారు. వీరు ఎప్పుడూ ఒకే వ్యాపారం లేదా ఉద్యోగంపై ఆధారపడరు. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ వంటి వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టి ఒకవైపు నష్టం వచ్చినా మరోవైపు నుండి లాభం వచ్చేలా ప్లాన్ చేసుకుంటారు.
ఐదవది ఆరోగ్యం, సానుకూలత. ఆరోగ్యమే మహాభాగ్యం అని వీరు నమ్ముతారు. వ్యాయామం చేస్తూ శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడమే కాకుండా ఓటములను చూసి కుంగిపోకుండా సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. లక్షాధికారి కావడం అనేది కేవలం అదృష్టం మీద ఆధారపడి ఉండదు. అది మనం అలవర్చుకునే క్రమశిక్షణ, నిరంతర శ్రమ, సరైన ఆర్థిక ప్రణాళికపై ఆధారపడి ఉంటుంది. ఈ ఐదు అలవాట్లు మీ జీవితంలో భాగం చేసుకుంటే విజయం మీ సొంతం అవ్వడం ఖాయం. పక్కా మీరు కోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.